Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. చాలామంది చాలా చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు. ఏమడుగుతున్నారంటే మీ దగ్గర ఏం వెహికల్స్ ఉన్నాయి, మీ దగ్గర ఏం వెహికల్స్ ఉన్నాయి అని అడుగుతున్నారు. మా దగ్గర అయితే ఎటువంటి వెహికల్స్ ఉండవండి. ఢిల్లీలో ఏదైనా మంచి బండి కనపడితే మేము వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేస్తాము. నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ తీసుకోవచ్చు. మేమైతే మేమైతే ఇక్కడ నుంచి ఎటువంటి వెహికల్స్ తీసుకురాము అక్కడికి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మంచి మంచి వెహికల్స్ ఇప్పిస్తాము. లేదు మీరు ఎవరైనా రాలేము అన్నవారైతే నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీరు మంచి బండి అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి S cross రెండు వేల పదిహేడు మోడలు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ముప్పై వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్ది. కేవలం ముప్పై వేలు అయితే తిరిగింది. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్. జెన్యున్ వెహికల్ అండి. మీరు మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. చూసిన తర్వాత వెహికల్ ప్రైస్ కూడా చెప్తాను. మీరు ఏదో మొత్తం ఒకసారి వెహికల్ చూడండి.
ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు మీరు. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటిది ఏం లేవండి. చూడొచ్చు ఒకసారి. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు. బానెట్ పట్టి కూడా కంపెనీ నుంచి వచ్చినది ఉందండి. చేంజ్ అయితే ఏం కాలేదు వెహికల్కి. ఇంజన్ అయితే టోటల్ కండిషన్లో అయితే ఉందండి. ముప్పై ఐదు వేలు అయితే ముప్పై వేలు అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. చూడొచ్చు. బానెట్ పట్టి అనుకోండి, బానెట్ అనుకోండి, మొత్తం సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. సైడ్ లుక్ కూడా చూపిస్తాను వెహికల్ది. Silver colour vehicle. Sir tyres చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్స్ ఉన్నాయండి. Fifty to sixty percent tyres ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ అయితే వస్తాయి వెహికల్కి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system అన్నీ అయితే ఉంటాయి వెహికల్కి.
ఇది కీలెస్ ఏంటంటే స్మార్ట్ సెన్సార్ కీ అయితే ఉంటుంది వెహికల్కి. ఇది push start button button press చేస్తే వెహికల్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయితే అయిపోతుంది. ఒకసారి చూడొచ్చు మీరు, రీడింగు ముప్పై వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి ఒకటి దీనికి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి వస్తుంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. బ్యాక్ కెమెరా కూడా వస్తుంది దీనికి, టచ్ స్క్రీన్ సిస్టమ్ ఇది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చూడొచ్చు ఒకసారి మీరు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. Steering controls, cruise control, climate control A C మొత్తం ఉంటుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. మారుతి సుజుకి S cross అండి ఇది. Alpha variant top end model అండి ఇది. సో డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది ఒకటి రెండు సార్లు ఇంతవరకు అయితే వాడలేదు. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు ఒకసారి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. మొత్తం చూపిస్తాను మీకు. ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు. బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ చూసుకోవచ్చు. ఏది కూడా డ్యామేజ్ కాలేదు. భయ్యా
ఫ్రెండ్స్ మీరు వెహికల్ పదిహేడు ఫ్రెండ్స్ మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా, రెండు వేల పదిహేడు మోడల్ మారుతి సుజుకి S cross అండి. Alpha variant top end variant అండి ఇది. రెండు వేల పదిహేడు మోడల్, కేవలం ముప్పై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. నాలుగు టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చి ఇంతవరకు అయితే వాడలేదు వెహికల్, అన్ని స్టెప్నీ టైర్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. అన్ని కంపెనీ చూసినట్టు ఉన్నాయండి. అప్రాన్స్ అనుకోండి, పిల్లర్స్, సస్పెన్షన్స్ ఏవి కూడా చేంజ్ కాలేదండి వెహికల్. మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో ఎవరు తీసుకున్నా కూడా అక్కడ రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అక్కడ కూడా ఫస్ట్ ఓనర్ అవుతారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system, back camera, cruise control, steering controls, cruise control, navigation ప్రతిదీ కూడా ఉంటుందండి వెహికల్ కి. ఆటోమేటిక్ ఏసీ కూడా ఉంది వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఆరు లక్షల ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.